Hello friends, welcome back to our channel. భారతదేశం అనేక సంస్కృతులు, సంప్రదాయాలకు పుట్టినిల్లు. ఇక్కడ ఉన్న ఆలయాలు ప్రతిదానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఎన్నో రహస్యాలు కలిగిన ఆలయాలు ఉన్నాయి. కొన్నింటిలో దేవతలు, పురాణాల కారణంగా కొన్ని దేవాలయాలు ప్రత్యేకమైనవిగా నిలిచిపోయాయి. అటువంటి వాటిలో ఒకటి ఈ దుర్యోధన దేవాలయం. కేరళలోని కొల్లం జిల్లాలోని మలనాడు గ్రామంలో ఈ దుర్యోధన దేవాలయం ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దేవాలయాన్ని కేరళలో పొరుబాజీ పెరువీరుత్తి మలనాడ దుర్యోధన దేవాలయం అని పిలుస్తారు. భారతీయ ఇతిహాసం మహాభారతంలో దుర్యోధనుడు కీలకమైన వ్యక్తి. కుట్రలు కుతంత్రాలు చేస్తూ అహంకారం, ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి దుర్యోధనుడు. మహాభారతం యుద్ధం జరగడానికి దుర్యోధనుడే ప్రధాన కారణమని చెప్తారు. ధృతరాష్ట్రుడి 100 మంది కుమారులలో దుర్యోధనుడు ప్రథముడు, కౌరవులకు అగ్రజుడు. సయోధనుడు అనే మరొక పేరు కూడా ఉంది. అతని చర్యలు విధ్వంసం, నష్టానికి దారితీశాయి. భారతీయ పురాణాలలో అత్యంత దూషించబడిన వ్యక్తిగా దుర్యోధనుడి పేరు వినిపిస్తూ ఉంది. అయితే అంతటి క్రూరుడికి కూడా భారతదేశంలో ఒక ఆలయం ఉంది. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది వాస్తవం. స్థల పురాణం ప్రకారం 12 సంవత్సరాల వనవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేసేందుకు పాండవులు వెళ్ళారు. ఈ సమయంలో పాండవులు జాడ తెలిస్తే వాళ్లను మరో 12 ఏళ్ల పాటు అడవుల పాలు చేయాలని కుట్ర పన్నుతాడు. అందుకోసం తన సైన్యాన్ని దేశం నలుమూలలా పంపిస్తాడు. కానీ ఎవరికీ పాండవుల జాడ తెలియలేదు. అప్పుడు దుర్యోధనుడు స్వయంగా పాండవులను వెతికేందుకు పయనమయ్యాడు. ఆ సమయంలో మలనాడ ప్రాంతంలోని అడవుల గుండా ప్రయాణించాడు. పాండవుల కోసం వెళుతున్నప్పుడు కేరళ అడవుల గుండా ప్రయాణించాడు. మలనాడ ప్రాంతంలో దుర్యోధనుడు ఆశ్రయం పొందడానికి అక్కడ అతనికి ఆహారం కల్పించి సాదరంగా స్వాగతించాలని నమ్ముతారు. వారి ఆతిథ్యం ఇచ్చిన దుర్యోధనుడు ఆ గ్రామాన్ని ఆశీర్వదించాడు. అందుకు గుర్తుగా ఈ గ్రామస్తులు దుర్యోధనుడి జ్ఞాపకార్థంగా ఆలయం స్థాపించారు. ఇది మాత్రమే కాదు, ఇక్కడ కౌరవులు దుశ్శాస దుస్సులకు అంకితం చేసిన ఆలయాలు కూడా ఉన్నాయి. పవిత్రేశ్వరం వద్ద కౌరవులు మామ శకునికి అంకితం చేసిన ఆలయం కూడా ఉంది. కొన్ని నివేదికల ప్రకారం కొల్లం, తిరువనంతపురం, అలప్పుజ, పతనంతిట్ట జిల్లాల్లో ఇలాంటివి 101 ఆలయాలు చాలా ఉన్నాయట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.